కావేరి అయితే ఇంక చాలా సంతోషంగా ఇంక నేను కావేరిని కాదని చెప్పని రిపోర్ట్ వచ్చింది, ఇంక ఏ జరిగినా నాకు నా శ్రేయోభిలాషి చూసుకుంటాడని చాలా సంతోషంగా ఉంటుంది. ఈ లోపల ఉదయం అయితే ఇంక పిల్లలందరూ చాలా హోలీ పండుగ చేసుకోవాలని చెప్పనని అనుకుంటూ ఉంటే ఇంకా తను కూడా పిల్లలతో పాటు నేను కూడా ఈరోజు చాలా సంతోషంగా గడపాలి, ఈ హోలీని జరుపుకోవాలని చెప్పని తను కూడా రెడీ అయ్యేసి వస్తుంది. ఈ లోపల చిన్ని అయితే రంగులు తీసుకొని వచ్చి, అద్దో టీచర్ అమ్మ నీకు హోలీ పండగకి రంగులు పూస్తున్నాము అని చెప్పని అంటారు. చిన్ని మాత్రం ధైర్యం చేసి పూస్తే ఇంకా చందు పిల్లలు మిగతా పిల్లలు అయితే పూయకుండా ఉంటారు. ఇంక ఎక్కడ ఎక్కడ గొడవ చేస్తుందో అని చెప్పనని అలాగే ఉంటే ఇంకా తనైతే గ్రౌండ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడే గ్రౌండ్లో అయితే బాలరాజు కూడా వైట్ అండ్ వైట్లో ఉండి అక్కడంతా డెకరేషన్ చేస్తూ ఉంటే ఇంక ఏకంగా పోయి బాలరాజుని గుద్దుకుంటుంది. అప్పుడు అలా గుద్దుకున్న తర్వాత ఇంకా పడిపోతుంది అని చెప్పనని బాలరాజు పట్టుకుంటే, ఏంటి నన్ను ప్రతిసారి నువ్వే పట్టుకుంటున్నావు, నాకు డాష్ ఇస్తున్నావు అంటే, ఇది చాలా బాగుంది, వచ్చి డాష్ ఇచ్చింది నువ్వు, మళ్ళీ నన్నే అంటున్నావా అంటే, సరే నేను పడిపోతాను కదా, నిన్ను కూడా పట్టుకోమన్నాడు అని చెప్పనంటే ఇంకా బాలరాజు కోపం వచ్చి అక్కడ వదిలేస్తాడు. అప్పుడు అలాగే కింద పడిపోతే తర్వాత కాలేదో కొంచెం బెనికినట్టుగా ఉండి నొప్పి పైకి లేవలేకపోతున్నానంటే ఇంకా.